నమః. ఓం శివాయ నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః. ఓం అరిజ్ఞే నమః. ఓం పంచమ్యే నమః. ఓం ధననాదాయ నమః. ఓం సంకేతాయ నమః. ఓం సమయేశ్వర్యే నమః. ఓం సమయ సంకేతాయ నమః. ఓం పోత్రిణ్యే నమః. ఓం వారాహ్యే నమః. ఓం వార్తాళ్యే నమః. ఓం శివాయ నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః. ఓం అరిజ్ఞే నమః. ఓం పంచమ్యే నమః. ఓం ధననాదాయ నమః. ఓం ఓం శివాయ నమః. ఓం పంచమే నమః. ఓం ధననాదాయ నమః. ఓం సంకేతాయ నమః. ఓం సమయేశ్వర్య నమః. ఓం సమయ సంకేతాయ నమః. ఓం పోత్రిణ్యే నమః. ఓం వారాహ్యే నమః. ఓం వార్తాళ్యే నమః. ఓం శివాయ నమః. మహాసేనాయ నమః. ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః. అరిజ్ఞే నమః. ఈరోజు varahinavaratruల్లో ఎనిమిదవ రోజు అష్టవారాహి అష్టదీపాలు అష్టదీపాలు పెడితే అష్టైశ్వర్యాలను ఇచ్చే తల్లి, అష్ట కష్టాలను తొలగించే తల్లి శ్రీ varahidevi. ఈరోజు నవరాత్రుల్లో తొమ్మిదో రోజైన వజ్రవారాహి అమ్మవారు నవరాత్రుల్లో నవమి రోజున varahideviకి నవకాయ పిండి వంటలతో మహావారాహి మహానైవేద్యం.